జై భీమ్. నేను బర్రి ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. సోదరి సోదరులారా, సామాన్య ప్రజలకు ప్రభుత్వ రంగ సంస్థల వల్ల ఏమైనా ఇబ్బందులు ఎదురవుతున్నా లేదా హక్కులు కాలరాయబడుతున్నా వాళ్ళు వెళ్ళేది మానవ హక్కుల కమిషన్ వాళ్ళ వద్దకు. నాకు తెలిసినంత వరకు, అంటే నేను స్వయంగా చూసినంత వరకు, మానవ హక్కుల కమిషన్కి ఏదైనా ఫిర్యాదు చేసినప్పుడు వారి నుంచి చాలా వేగంగా మనకు స్పందన వస్తుంది. మనకు న్యాయం జరగడానికి ఏదో ఒక మార్గం ఏర్పడుతుందో లేదా ఒక కొంత స్వాతంత్రం ఏర్పడే విధంగా మానవ హక్కుల కమిషన్ వల్ల చర్యలు తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే దురదృష్టవశాత్తు దాదాపు చాలా నెలల నుంచి మన రాష్ట్రంలో, పర్టికులర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మానవ హక్కుల కమిషన్కి చైర్మన్ నియామకం అనేది జరగలేదు. అంటే మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నియామకాలను చేపట్టాల్సినంత బాధ్యతని వాళ్ళు ఎందుకు తీసుకోవట్లేదో అర్థం కావట్లేదు. అంటే మేము ఇలాగే మానవ హక్కులను హరిస్తూ ఉంటాం, దానికి ఎవరు అడ్డుపట్టకూడదన్న ఆలోచనతో చేస్తున్నారా, లేకపోతే మరి ఏ ఉద్దేశం ఉందో తెలియట్లేదు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మానవ హక్కుల కమిషన్కి చైర్మన్గా, అదేవిధంగా మిగతా సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా నియామకాలను పూర్తి స్థాయిలో చేయాలి. అంతేకాకుండా 2014వ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలుగా విడిపోయినప్పుడు విభజన చట్టం అనేది ఒకటి ఏర్పాటు చేసుకున్నాం. దాంట్లో షెడ్యూల్ 10 ప్రకారంగా పూర్వం మానవ హక్కుల కమిషన్ కార్యాలయం హైదరాబాద్లో ఉండేది. దాన్ని ఆ తర్వాత కర్నూలుకు మార్చడం జరిగింది. మన రాష్ట్రానికి మార్చిన తర్వాత ఉద్యోగస్తులను కూడా విభజించే క్రమంలో దాదాపు 47 మంది ఉద్యోగస్తుల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేటాయించడం జరిగింది మానవ హక్కుల కమిషన్కి సంబంధించి. అయితే కేటాయింపులు అయితే జరిగినాయి తప్ప ఉద్యోగస్తులు ఇక్కడికి రావడం మాత్రం జరగలేదు. కానీ వాళ్ళకి ఇచ్చే జీతాలన్నీ కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా చెల్లిస్తూ ఉందనేది మనకు పేపర్ల ద్వారా, న్యూస్ ద్వారా తెలిసిన విషయం. అంటే మన దగ్గర పని చేయకుండా మనం జీతాలు ఇవ్వడానికైనా ఇష్టపడుతున్నారు తప్ప మన రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులు లేదా ప్రభుత్వ అధినేతలు వాళ్ళు మనకి వెనక్కి రప్పించుకొని ఇక్కడ ప్రజల యొక్క హక్కులను హరించివేయబడుతున్న విషయాలపై చర్యలు తీసుకొని వాళ్ళ హక్కులను వాళ్ళకి కల్పించాలన్న ఒక ఆలోచన మాత్రం ఈ ప్రజాప్రతినిధులకి, ప్రభుత్వాలకు ఉండకపోవడం చాలా దారుణమైన విషయం. కాబట్టి దీనికి సంబంధించి ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ద్వారా మేము రిప్రజెంటేషన్ ఇవ్వాలనుకున్నాం. తక్షణమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మానవ హక్కుల కమిషన్ చైర్మన్ గారిని, అదేవిధంగా మిగిలిన సభ్యుల్ని కూడా నియామకాలు చేపట్టాలి. రెండు రాష్ట్రాలు విడిపోయినప్పుడు ఎవరైతే అధికారులు ఇక్కడికి రావాల్సి ఉన్నారో, ఉద్యోగస్తులు ఎవరైతే ఇక్కడికి రావాల్సి ఉన్నారో కూడా వాళ్ళందరినీ తక్షణమే రప్పించాలి. ఒకవేళ రానట్లయితే వాటిని రద్దు చేసి ఇక్కడి నుంచైనా రిక్రూట్మెంట్ చేసుకోవాలని చెప్పి ఈ యొక్క ప్రభుత్వానికి కోరుతూ ఈ విషయాల్ని ప్రజలకు తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా చైతన్యంతో ముందుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ మీ బర్రి ఆనంద్ కుమార్. జై భీమ్, జై భారత్.